ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మీద ఈరోజు సాయంత్రం విజయవాడ సింగ్ నగర్ సమీపంలో జరిగిన రాయితో దాడి చేయటం, ఆయన కంటి మీద గాయం కావడం చాలా దురదృష్టకరమైంది. ఇలాంటి ఉద్రిక్తతను పెంచేటటువంటి చర్యలు, అలాగే హింసకు పాల్పడేటటువంటి ధోరణులు చాలా దారుణమైనవి. వీటిని ఖచ్చితంగా ఖండించాల్సిందే. అది కూడా కాకుండా మనమంతా సిద్ధం బస్సు యాత్ర కోసం దాదాపు రాష్ట్రమంతా పర్యటించి ఈరోజు కూడా మంగళగిరిలో సభలో మాట్లాడిన తర్వాత అలాంటి సమయంలో ఈ ఇంత తీవ్రమైన ఘటన జరగడం కొద్దిలో తప్పిపోయింది, లేకపోతే కంటికి గాయం తగలాల్సిందని కూడా చెప్తున్నారు. అలా జరగపోకపోవటం కొంతలో కొంత మేలు అనుకున్నప్పటికీ అసలు ఈ ఘటన ఎలా జరిగింది, అంత తీవ్రంగా వచ్చి తగిలిందంటే ఇది క్యాట్పుల్తో కొట్టి ఉండాలి అని కూడా సందేహిస్తున్నారు. ఇవన్నీ కూడా దర్యాప్తు చేస్తే కానీ నిజానిజాలు పూర్తిగా బయటకు వస్తాయి. అంత జనసమ్మర్దంలో ముఖ్యమంత్రి, ఒక పార్టీ అధినేత, అది ఎన్నికల సమయం, చాలా శాంతి భద్రతల కోసం మేము చాలా ఏర్పాట్లు చేసామని చెప్తూ ఉంటారు. అలాగే ముఖ్యమంత్రికి సహజంగా ఉండే భద్రత ఉంటుంది. అలాంటి సమయంలో కూడా ఇది జరిగిందంటే చాలా ప్రత్యేకంగా టార్గెట్ చేసుకొని జరిపితే తప్ప ఇది సాధ్యమయ్యే విషయం కాదు. సహజంగా ఇది ప్రతిపక్షం చేసింది, లేదా తెలుగుదేశం వాళ్ళు మా యాత్రలు చూసి ఓర్వలేక చేశారు అని అధికార పార్టీ ఆరోపిస్తుంది. అయితే ఆ ప్రకటన ఇంకా వచ్చి రాకముందే ఇది కోడికత్తి ఘటన లాంటిది, ఇది ఎంత కావాలని చేయించారు అని ప్రతిపక్షం నుంచి ప్రకటనలు రావటం, అలాగే వాళ్ళని బలపరిచే మీడియాలో కూడా ఆ విధమైన హెడ్డింగులతో ఇదేదో యాక్షన్ అనే పద్ధతిలో పెట్టడం నిజంగా దిగ్భ్రాంతి కలిగిస్తుంది. ఆంధ్రప్రదేశ్లో మీడియాలో విభజన ఏ స్థాయికి చేరుతుంది? కనీసం ఒక ఘటన జరిగిన తర్వాత కొద్ది నిమిషాలైనా మామూలుగా దాని గురించి మాట్లాడుకోవటం, ప్రజాస్వామ్య పరిభాషలో ప్రతిస్పందించటం మనకు చేతకాని దశకు మనం చేరామా అని సందేహం కలుగుతుంది. నన్ను కలిసిన కొద్ది మందిలో కూడా ఒకరిద్దరు అప్పుడే కోడికత్తి, అసలు కోడికత్తి అనే మాటే ఒక చాలా తప్పు. కోడికత్తి అయినా నెమలి కత్తి అయినా కత్తి కత్తే. అది ఏం జరిగింది ఏంటి అన్నది న్యాయస్థానాలు తేలుస్తాయి. అంతేగాని కొన్నిటి మీద ఏమో చాలా స్పందించాలి, కొన్నిటినేమో అసలు పరిగణనలోకి తీసుకోని అవసరం లేదు. ఈ ధోరణి ప్రజాస్వామికమైనది కాదు. ప్రజాస్వామ్యంలో ఎవరి అభిప్రాయాలు ఎవరి అభిమానాలు వాళ్ళకు ఉంటాయి, కానీ అందరూ పాటించాల్సిన కొన్ని సూత్రాలు కూడా ఉంటాయి. తప్పకుండా ఈ ఘటన చాలా దారుణమైంది. దీన్ని ఖండించడం తప్ప ఈ సమయంలో రెండు రకాలుగా మాట్లాడడానికి ఎక్కడ ఆస్కారం లేదు. ఎప్పుడు ఎవరి మీద ఏ దాడి జరిగినా ఎలా జరిగినా దాన్ని ఉపేక్షించడం అనే ప్రసక్తి ఉండకూడదు. అది ప్రజాస్వామ్యబద్ధమైనది కాదు. ఈ ఘటనలో ప్రాథమిక చికిత్స చేసుకొని ఆయన మళ్ళీ యాత్ర కొనసాగిస్తారంటున్నారు. ఏదైనా ఈ నేపథ్యంలో భద్రత పెంచటం, రెండోది జాగ్రత్తలు తీసుకోవటం ముఖ్యమంత్రి అయిన భద్రతా సిబ్బంది కూడా. ఇప్పుడు రాష్ట్రంలో ప్రతిపక్ష పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి లోకేష్కు భద్రత పెంచారు. ఈ మధ్యనే మరొకరికి I think మరో నాయకుడికి కూడా భద్రత పెంచారు. కాబట్టి భద్రతను అవసరమైతే సమీక్షించి ఏం చేయాలో కూడా ఆలోచించవచ్చు. కొద్ది రోజుల కిందట కూడా ఒక ప్రతిపక్ష నాయకుడు తన భద్రతకు సంబంధించి ఇలాంటి వ్యాఖ్యానాలు చేయటం కూడా చర్చకు దారితీసింది. అవన్నీ ఎలా ఉన్నా ముఖ్యమంత్రికి, అది కూడా విజయవాడ లాంటి చోట అంతమంది జనం సమక్షంలో ఇంత పెద్ద ఘటన జరగటము, అది కొద్ది రోజు తప్పిపోవటం చాలా ఆందోళన కలిగిస్తుంది. రెండోది, దీని ఆధారంగా వైసీపీ వాళ్ళు ఎలాగో విమర్శలు చేస్తున్నారు. రెండోది, ఉద్రిక్తతలు పెరగటం అనే ఒక అలవాటు, ఒక గత అనుభవాలు ఉన్నటువంటి ప్రాంతం విజయవాడ కాబట్టి అటువంటివి మళ్ళీ ఇది కొత్త సమస్యలకు దారి తీయకుండా జాగ్రత్త పడాల్సిన బాధ్యత కూడా పోలీసు యంత్రాంగం మీద. ఇప్పుడు ఎన్నికల సమయం కాబట్టి ఎన్నికల సంఘం కూడా ఈ విషయాన్ని చాలా తీవ్రంగా తీసుకొని తగు జాగ్రత్తలు చేపడుతుందని చెప్పి ఆశించాలి. రెండవది, ప్రధాన పార్టీలు దీని సమస్యను పక్కన పెట్టేసి దీన్ని కూడా ఏదో రాజకీయంగా ఒకరినొకరు అనుకోవడానికి ఏదో తక్షణ అవకాశంలాగా చూసే ధోరణి కూడా ఎంత మాత్రం ఉపయోగపడదు. ముఖ్యమంత్రికి కలిగిన గాయం నుంచి ఆయన కోలుకోవాలి. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా అరికట్టాలని చెప్పి కోరుతున్నాను.